హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్ని. ఈరోజు చాలా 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 గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఎందుకు అంటే పవన్ కళ్యాణ్ గారి ఫోటో, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఫోటో ప్రభుత్వ కార్యాలయాల్లో పెట్టకూడదు అని చెప్పి వేరే వాళ్ళు కోర్టులో పిటిషన్ అయితే వేశారు. ఆ పిటిషన్లో కూడా పవన్ కళ్యాణ్ గారు గెలవడం అనేది జరిగింది. ఒకటి సినిమాలు తీసుకోవచ్చని, రెండోది డిప్యూటీ సీఎం ఫోటో అందులో పెట్టొచ్చు, దానివల్ల ఎటువంటి నష్టము లేదు, పెట్టకూడదనే రూల్ ఎక్కడైనా ఉందా అని కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా రెండు విషయాల్లో కూడా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు గెలిచి ఇంకొక మెట్టు పైకి ఎక్కారు అని అనిపించింది. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి ఫోటో అక్కడ పెట్టొద్దు, ఇలాంటివి కాదు, జనాలకి ఏమైనా ఉపయోగపడినవి, ఏమైనా అభివృద్ధి కార్యక్రమాల కోసం ఏమైనా లోపాలు ఉంటే అలాంటి వాటికి పిటిషన్లు పెట్టండి, దానికోసం మనం మాట్లాడదాము. అంతేగాని పవన్ కళ్యాణ్ గారి సినిమాలు తీయకూడదు, పవన్ కళ్యాణ్ గారి ఫోటో ఉండకూడదు అని మీరు మాట్లాడడానికి రైట్స్ లేవు ఇక్కడ, దానికి రూల్ కూడా లేదు. సో అని చెప్పి కొద్దిగా చేవట్లు పెట్టడం అనేది జరిగింది. సో మీకు ఒక విషయం చెప్తా, పవన్ కళ్యాణ్ గారికి డిప్యూటీ సీఎంని చేసే స్థాయిని కూడా చేసింది ycp వాళ్ళే. వాళ్ళు ఎంత తొక్కడానికి ప్రయత్నం చేస్తే అన్నిసార్లు పవన్ కళ్యాణ్ గారు లేచారు. పవన్ కళ్యాణ్ గారికి అప్పుడే పట్టించుకోకుండా ఉండుంటే ఈరోజు డిప్యూటీ సీఎం కాకపోయిందేమో. ఆయన్ని డిప్యూటీ సీఎం చేసింది మీరే, రేపొద్దున ఎలా చేసి ఇంకొక 10 సంవత్సరాల తర్వాత సీఎంని చేసింది కూడా మీరే అవుతారేమో అని అనిపిస్తుంది. సో ఒక విధంగా చెప్పాలంటే మీరు అలాంటి కేసులు పెట్టడం, అందులో పవన్ కళ్యాణ్ గెలవడం, పవన్ కళ్యాణ్ గారు అలా గెలవడం వల్ల పవన్ కళ్యాణ్ గారికి ఇంకా మంచి జరుగుతుంది. కాబట్టి సో ఇక మీదటైనా ఆచితూసి ప్లానింగ్స్ అయితే వేయండి. ఎప్పటికీ కూడా సరైన సలహాలు ఇచ్చేవాళ్ళు ఎవరూ లేరేమో ఆ పార్టీలో అని మాత్రం అనిపిస్తుంది. అన్నీ కూడా ఒక విధంగా రాంగుగా వెళ్ళే పోర్ట్రైట్ చేసేవి, రాంగుగా ఓడిపోయే విధంగా ఉండే వాటి మీద ఎక్కువగా తప్పుడు సలహాలు ఇస్తున్న వాళ్ళ ఎక్కువ మంది ఉన్నారేమో అని అనిపిస్తుంది. సో అది ఒక్కసారి చూసుకోండి. ఒక కేసు ఏదైనా పెట్టేటప్పుడు అలా చేస్తే ఏమవుతుంది ఏంటి అనేది వేరే వాళ్ళతో కూడా క్షుణ్ణంగా పరిశీలించి దానికోసం తెలుసుకొని పెట్టడం బెటరు. మీరు ఏది పెడితే అది పెట్టడం వలన ఏమవుతుందంటే ఇంకా పవన్ కళ్యాణ్ గారికి మైలేజ్ ఇచ్చినట్టు ఉంటుందే తప్ప తగ్గినట్టు ఉండట్లేదు. సో అదొకటి ఆలోచించుకోండి, ఇది విషయం. ఇక మీదట ఎవరైనా కేసులు పెట్టాలన్నా, ఏమైనా ఉన్నా పిటిషన్లు పెట్టాలన్నా, ఏమైనా చెయ్యాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఆలోచించి మాత్రమే ఆచితూచి అడుగులేయండి. తప్పుడు నిర్ణయాలు తీసుకోకండి. మీరు ఎంత తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే వాళ్ళకి అంత మైలేజ్ వస్తుంది. సో మీ మంచి కోసమే చెప్తున్నాను, అది విషయం. నన్ను మాత్రం తిట్టుకోకండి. ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.